నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. పరమక్షేత్రజ్ఞ కూటస్థ బ్రహ్మమగుదు, బహుళ సంసారములు లేని బ్రహ్మమగుదు, రాజయోగ సమాధినే బ్రహ్మమగుదు, కలుషగత వేషభూష ఆఖైలలీష. ఉత్కృష్టమైన క్షేత్రజ్ఞుడైన కూటస్థ బ్రహ్మమును నేనే. ప్రపంచ సంబంధమైన అనేక భ్రాంతులు లేని బ్రహ్మమును నేనే. రాజయోగ సమాధిని బ్రహ్మము నేనే. పామరుండునుగానునే బ్రహ్మమగుదు, భ్రమయు జాడ్యంబులేదునే బ్రహ్మమగుదు, పరమ విజ్ఞానమూర్తినే బ్రహ్మమగుదు, కలుషగత వేషభూష ఆఖైలలీష. మూర్ఖుడనుగాను, భ్రాంతులు వాంఛలు లేవు, స్థిరము ఉత్కృష్టమైన అనుభవ జ్ఞాన స్వరూపము పరబ్రహ్మమును నేనే. రాజసము తామసము లేని బ్రహ్మమగుదు, మరణ జననాలు లేని బ్రహ్మమును నగుదు, భావముల కందరానినే బ్రహ్మమగుదు, కలుషగత వేషభూష ఆఖైలలీష. రజోగుణ సంబంధమైన రాగము గాని, తమోగుణ సంబంధమైన మోహము గాని, జనన మరణములు కలిగిన శరీరము గాని కానటువంటి పరబ్రహ్మమును, భావములకు చిక్కని పరబ్రహ్మమును. ఇట్టి జ్ఞానంబు జన్మకు నెట్టులైన బడసి గడియింపవలె సుమీ వసుధయందు, అట్టుగానిచో మనుజుడై పుట్టనేల కలుషగత వేషభూష ఆఖైలలీష. ఇట్టి ఉత్కృష్టమైన పరమ విజ్ఞానమును మానవ జన్మ అందుండగానే గొప్ప ప్రయత్నము చేసి పొందని మనుజుడు భూమిపై పుట్టడమెందుకు? సత్యశాంతంబు శమదమ సాధుతనము భూతదయన్ ఆత్మచింతయు నీతిగలుగువాడు భూషింపబడు సుమీ వసుధయందు కలుషగత వేషభూష ఆఖైలలీష. బ్రహ్మజ్ఞానులైన వారికి సత్యము, శాంతము, అంతరింద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహము, సరళ స్వభావము, భూతదయ, ఆత్మచింతన, సత్ప్రవర్తన మొదలైన సద్గుణములు లభించి భూమి మీద పూజనీయులగుదురు. కర్మ నశించిన ఉపాధి గాలిపోయి జ్ఞానయోగంబు సిద్ధించెనేని నీవు స్వామి ధ్యానంబు మానుట పాడిగాదు, కలుషగత వేషభూష ఆఖైలలీష.
కర్మలు నశించి కుటుంబాదుల యందుగల ఆశ కాలిపోయినను జ్ఞానయోగము సిద్ధించినను స్వామి ధ్యానము మానుట తగదు.